జనసేన పార్టీ రాష్ట్ర కార్యదర్శి దెందులూరు నియోజకవర్గ ఇన్ఛార్జ్ ఘంటసాల వెంకటలక్ష్మి మాట్లాడుతూ గత ప్రభుత్వం ప్రజలను మోసం చేసింది, కానీ ఈ ప్రభుత్వం అలా కాదు అని తెలిపారు. గత ప్రభుత్వంలో అధికారులని అడ్డం పెట్టుకొని ప్రజలకి నష్టం కలిగించారు. ఈ ప్రభుత్వంలో అలా జరగదు. తప్పు చేస్తే నా కాలర్ కూడా పట్టుకొని నిలదీయండి అన్న ఏకైక నాయకులు పవన్ కళ్యాణ్ అని తెలిపారు. సమస్యలు మీ దగ్గరకు వచ్చేదాకా కాదు, అధికారులే సమస్యల దగ్గరకు వెళ్ళాలి. ప్రజా ప్రతినిధుల పేరు చెప్పి ఎవరైనా అధికారులు తప్పు చేస్తే ఊరుకునేది లేదు అని తెలిపారు. ఇది మంచి ప్రభుత్వం కార్యక్రమంలో జనసేన పార్టీ రాష్ట్ర కార్యదర్శి దెందులూరు నియోజకవర్గ ఇన్ఛార్జ్ ఘంటసాల వెంకటలక్ష్మి మాట్లాడారు. ప్రజలకు భరోసానిచ్చారు.
ప్రభుత్వంలో అడ్డు పెట్టుకునే అధికారాన్ని ఎమ్మెల్యేలు అటు పోలీస్ డిపార్ట్మెంట్ని, రెవెన్యూ డిపార్ట్మెంట్ని, పంచాయతీ డిపార్ట్మెంట్ని వాళ్ళు ద్వారా ప్రజలకి నష్టం కలిగించారు అని చెప్పేసి అదే బాటగా ఇక్కడైతే కొంతమంది ఇక్కడ ఏలూరు రూరల్లో కూడా ఎమ్మెల్యే గారిని అడ్డు పెట్టుకుని ఆ పేరు చెప్పుకుని ఎవరైనా ఏమైనా అధికారులు ఇక్కడ పోలీస్ అధికారులు కానీ రెవెన్యూ అధికారులు కానీ అలా చేస్తే మీరు నమ్మకండి, అతని పేరు ఆయన కాదు, అది ఎంఆర్ఓలు చేస్తున్నారా లేకపోతే రెవెన్యూ డిపార్ట్మెంట్ చేస్తుందా పోలీస్ డిపార్ట్మెంట్ చేస్తుందని కాదు. ఏదైనా కేసు మీ దగ్గరికి వచ్చినప్పుడు అది జెన్యునా కాదా, కేసు కట్టాలా కాదా అని చెప్పండి, కానీ మీరు ఏకపక్షంగా గ్రామాల్లో తేల్చుకోండి అని చెప్పడం కాదు. అది జెన్యున్ అయితే వాళ్ళకి ఇష్టమైతే కనుక మీరు అక్కడ చేయాల్సిందిగా నేను వాళ్ళకి ఎఫ్ఐఆర్ కట్టి మీ మీ అధికారాలను మీరు సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కూడా నేను కోరుతున్నాను. ఎందుకంటే ఓకే వచ్చారు ఒక ఒక విషయం మీద ఇరు వర్గాలకి ఇష్టమైతే కనుక అది కోర్టులకి అలాగే స్టేషన్లకి కేసులకి వెళ్తే అది పెద్ద ఇష్యూ అవుద్ది కాబట్టి ఇది కేసు పెట్టిన వాళ్ళకు కూడా సమ్మతమైతే కనుక సెటిల్ చేయండి. కానీ కేసు పెట్టి ఎఫ్ఐఆర్ కట్టి నాకు న్యాయం చేయండి అన్నప్పుడు ఒక వర్గానికే మీరు తల వంచి లేకపోతే ఒక వర్గానికే కొమ్ము కాసి మీరు చేయొద్దని చెప్పేసి ఇక్కడ పోలీస్ డిపార్ట్మెంట్ వారికి, రెవెన్యూ డిపార్ట్మెంట్కి, మిగతా పంచాయతీ శాఖలు అందరికీ కూడా మీరు అధికారుల్ని లేకపోతే ప్రజాప్రతినిధులు చేస్తున్నారు చెప్తున్నారని అడ్డు పెట్టుకుని ఆ విషయాలు ముందు ఆ విషయాలు చెప్పొద్దని చెప్పేసి మీకు ఏ అయితే అధికారాలు ఇచ్చారో, మీ ఏ అయితే చట్టపరంగా లీగల్గా యాక్షన్ తీసుకోవాలో ఆ యాక్షన్ తీసుకోండి. లేదా ఏదైనా సరే ఇద్దరికి సమ్మతమైతే కనుక అక్కడ కూర్చోబెట్టి రాజీ చేయండి, కానీ అట్లా చెప్పొద్దని చెప్పేసి అట్లాగా ప్రజాప్రతినిధుల పేరు వాడొద్దని చెప్పేసి కూడా మరొకసారి జనసేన పార్టీ స్టేట్ సెక్రటరీగా దెందులూరు నియోజకవర్గ ఇన్ఛార్జిగా మీ అందరికీ పార్టీ తరఫున తెలియజేస్తూ మా పార్టీలో మా పార్టీ అధ్యక్షుడు పారదర్శకంగా పనిచేస్తాడు. మా జనసేన పార్టీ నాయకులు తప్పు చేసిన వెంటనే కామన క్రమశిక్షణ చర్యలు తీసుకుంటాడు. ఆయన తప్పు చేసిన కాలర్ పట్టుకుని అడగమన్నా ఏకైక పారదర్శకత వ్యక్తి, ఒకే ఒక వ్యక్తి ప్రజానాయకుడు మా జనసేన పార్టీ అధ్యక్షులు డిప్యూటీ సీఎం గారు, మా పార్టీ అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారు అని చెప్పేసి మేము కూడా అదే తత్వంతో ప్రశ్నించే తత్వంగా మేము పనిచేస్తామని చెప్పేసి మీ దగ్గరికి అధికారుల దగ్గరికి సమస్యలు మీ దాకా వచ్చేంత వరకు మీరు ఉండొద్దు, సమస్యల దగ్గరికే మీరు వెళ్ళి పనిచేయండి. ఒకవేళ సమస్యలు ప్రజల నుంచి వచ్చినా లేదా జనసేన పార్టీ సైనికులు కానీ వేరే వాళ్ళు వచ్చినా మీరు సమస్య తీసుకొని గౌరవించి కూర్చోబెట్టి మాట్లాడాలి. ఎందుకంటే ప్రజా పనులతోటి మీరు జీతాలు తీసుకుంటున్నారు కానీ మీకేమీ స్పెషల్గా ఎవరు దేవుడు వచ్చి ఇవ్వటం లేదు. ఇది ప్రజలు ఎవరైతే మీకు పనులు కడుతున్నారో వాళ్ళతోటి అధికారులకి ప్రజలకి అందరికీ కూడా మీకు జీతాలు పనులతో వస్తున్నారు. వాళ్ళని గౌరవించండి, వాళ్ళ సమస్యలు ఏంటో తెలుసుకోండి, పరిష్కరించండి. కానీ సెటిల్మెంట్లు చేస్తామన్న మాట చెప్పొద్దునని చెప్పేసి దానికి ప్రజాప్రతినిధులు మాకు చెప్పారన్న మాట వాడొద్దనని చెప్పేసి ఈ వేదికగా, ఈ మంచి ప్రభుత్వం వేదికగా మీ అందరికీ తెలియజేస్తూ నాకు
సంస్కృతి, సాంప్రదాయం, ప్రేమ, ఆప్యాయత రాజసం ఉట్టిపడే వేడుకలకు అనువైన ప్రదేశం ఎంఎల్ఎన్ కన్వెన్షన్ హాల్. కని విని ఎరుగని రీతిలో జరిగే మీ ఇంటి కళ్యాణ వైభోగానికి అందమైన కళ్యాణ వేదిక M L N convention hall. M L N convention hall ప్రత్యేకతలు: సువిశాలమైన wedding hall, centralise A C, banquet hall మరియు విశాలమైన డైనింగ్ హాల్. వధువరుల కోసం ప్రత్యేక ఏసీ మరియు నాన్ ఏసీ గదులు. నక్షత్రాల వెలుగులో పచ్చని పచ్చికపై పార్టీల కోసం అనువైన గార్డెన్. ఎంఎల్ఎన్ కన్వెన్షన్లో సీసీటీవీ పర్యవేక్షణతో పూర్తి భద్రత. ఎక్స్పీరియన్స్ అండ్ ప్రొఫెషనల్ వర్కర్స్ గల అన్నపూర్ణ గ్రూప్ వారి సేవలు. రెండు వేల వాహనాలు పార్కు చేసేందుకు సువిశాల పార్కింగ్ సౌకర్యం. మీ ఇంట జరిగే అన్ని శుభకార్యాలకు, పెళ్లి, reception, engagement, birthdays, get together, corporate events, ఏ ఇతర శుభకార్యాలకైనా అందమైన వేదిక ఎంఎల్ఎన్ కన్వెన్షన్ హాల్. బుకింగ్ కోసం సంప్రదించండి seven five five zero four three double eight double eight మరియు seven five five zero four two double eight double eight. మా అడ్రస్ చీర్యాల లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం ప్రక్కన, near outer ring road, Keesara junction, Cheeriyala గ్రామం, మేడ్చల్ జిల్లా.